స్టార్ట్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ మార్చి రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి విటారా BREZZA ZDi. మనలాగానే ఒక కస్టమర్ డైరెక్ట్ ఢిల్లీ పోయి బండి కొనుకొచ్చుకున్నాడు. నిన్న ఇక్కడికి తీసుకొచ్చిండు. ఆయన ముంగట మేము టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ ఒక బండి అమ్మినాం. ఆయనకు ఆ బండి కూడా చూపెట్టిన, దీనికి అంత రేట్ రాదు సార్ అని కూడా చెప్పిన. కానీ రెండు వందల కిలోమీటర్ దూరంకి వెళ్ళి బండి తెచ్చిండు, ఇక్కడ పెట్టిపోయిండు. వీడియో వేయాలి కాబట్టి చేస్తున్నా. మీకు నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. బండి ఫుల్ పెయింట్ అయింది. ఒరిజినల్ గ్రే కలర్ అయితే ఇట్లా ఉండదు, గ్రే కలర్ ఇది గ్రానైట్ గ్రే. కానీ కలర్ మొత్తం బ్లాక్ కలర్ లెక్క వేసిండు, అక్కడ ఢిల్లీలో పెయింట్ అయింది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రీడింగ్ తొంభై ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పదహారు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, మారుతి విటారా BREZZA ZDi. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Bluetooth connection, music system, steering controllers, normal auto climate control A C, alloy wheels, A B S brake, four power windows, power steering ఉంటుంది. తెలంగాణ టీఎస్ అయిపోయింది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. రీసెంట్లీ ముప్పై ఐదు వేలు పెట్టి టైర్లు వేసిర్రు, కానీ సరిగా దాన్ని అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ చేయించక టైర్లు కనీసం ఐదు వేలు కూడా తిరగకముందు ఒకటేమో జీరో అయిపోయింది. వెనకాల టైర్ ఏమో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ముంగట రెండు టైర్లు ఏమో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. కొత్త టైర్లు బ్రాండెడ్ కంపెనీ ముప్పై రెండు ముప్పై ఎనిమిది వేలు పెట్టి వేసిర్రు, బిల్లు కూడా ఉంది. కానీ సరైన సమయంలో అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ చేయించక అట్లనే ఒక సైడ్ తింటుందంటే కనీసం రొటేషన్ కూడా వేసుకోలేరు, అట్లనే వాడిరు బండిని. ఆయన ఐదు వేలు లోపు తిరగకముందే రెండు రెండు వెనక టైర్లు రెండు దగ్గరికి వచ్చినాయి. ఒకసారి బండి మొత్తం చూడరు sir. Maruti Vitara Brezza Z D I grey colour, Delhi number, Telangana T S అయిపోయింది. కస్టమర్ మన దగ్గర తీసుకొని వచ్చిండు. బండ్లే మైనస్ అంటే ఫుల్ పెయింట్ అయింది, గ్యారంటీ కలర్ గ్యారంటీ లేదు, కలర్ గ్యారంటీ లేదు, కలర్ అయితే అయింది. బానెట్ నుంచి డిక్కీ వరకు అయితే ఏ పీస్ రిప్లేస్ కాలేదు. గ్లాస్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒక గ్లాస్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. టీఎస్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. బండికి లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. కస్టమరు వీడియో ఏ బాబు ఇది కష్టం అమ్ముడు అంటే లేదన్నా నువ్వు చెప్తే కొంటారు అన్నాడు. సరే ఏముంది చెప్తుంది, ఉన్నది ఉన్నట్టు అని ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. మీకు నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. Maruti Vitara Brezza Z D I front position original ఉంది. Left side apron okay, bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే. ఇక బానట్ కూడా ముంగట ఇక్కడ ఇంత పెయింట్ మిస్ అయింది ఇక్కడ. Right side apron original, A B S brake ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ అయితే ఓపెన్ కాలేదు. తొంభై ఆరు వేల చిల్లర రీడింగ్ ఉంది, రీడింగ్ కూడా గ్యారంటీ లేదు. ఏసై లోపల ఊపర్ ఉండే ఊపర్ ఉంటే తీసుకున్నట్టున్నారు సార్లు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ బాగా వేయించిన అన్నాడు, నాకైతే ఇందులో ఏం ఎక్స్ట్రా ఫిట్టింగ్ కనబడతలేదు. బండికి రెండు దిక్కుల ఆపరేషన్ అయింది బా స్క్రూలతోటి. ఇక ఇక్కడ రెండు ఉన్నాయి, ఇది ఒకటి మూడు. ముంగట బంపరు ఇది కంపెనీ నుంచి వచ్చింది కాదు, ఇది ఆల్రెడీ ఒకసారి చేంజ్ అయింది. మళ్ళీ చేంజ్ అయిన బంపర్ కూడా ఇగో పెయింట్ అయింది.
ఏముంది, మాకు ఇచ్చే పదివేలకు దీన్ని నేను బంగారం వెండి అని చెప్పలేను సార్. ఉన్నది ఉన్నట్టు చెప్తా, వాళ్ళు నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. మళ్ళీ రేపు పొద్దుగాల కొనుక్కున్నాయనకి చెప్పలేదని మళ్ళీ నా మీదకి వస్తే నువ్వు పైసలు మొత్తం తీసుకొని పోతావు. తొంభై ఆరు వేల ఒక వంద తొంభై ఐదు కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Auto climate control A C, Bluetooth connection, music system, five speed gear box. Interior అయితే నీట్గా ఉంది. రెండు వేల పదహారు నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదహారు ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు దీని జీవితకాలం ఉంటుంది. మారుతి Vitara Brezza ZDi. ఇగో ఇవి టైర్లు కొత్త వేసిన అన్నారు, కానీ ఈ టైర్లు అయితే ఇది థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది, ఇదేమో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. నాలుగు ఒకటేసారి వేసిర్రు. ఇక వెనకాల ఒక టైర్ అయితే zero percent. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఊఫర్ ఉంటే ఇప్పుకున్నారు, ఎట్లా అమ్ముకుంటున్నాం కదా మళ్ళీ అది ఎందుకు లాస్ అవ్వడని. ఇగో ఈ టైర్ జీరో, ఈ టైర్ మొత్తానికి పనికి రాదు. గ్రే కలర్ బ్లాక్ కలర్ లెక్క కనబడుతుంది. రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, four power windows, power steering వచ్చింది. కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఈ టైర్ కూడా దాంతో వేసింది సార్. ఇగో ఇటు కూడా మూడు స్క్రూలు ఉన్నాయి, మూడు కాదు ఎక్కువ ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు, ఇటు సైడ్ నాలుగు ఉన్నాయి సార్. ఇది కూడా పలిగిపోయింది బంకర్, సారీ బంపరు. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్పిండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడరు, వీడియోలో బండి నచ్చితే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.